ఒక్క విషయంలో బ్లాక్మెయిల్ చేశాను.
నువ్వు చేసావా? ఆయన నీకు చేసాడా?
నీకు.
నీకు కాదు, బ్లాక్మెయిల్ ఆయన నీకు చేశాడా? నువ్వు ఆయనకు చేసావా?
నై, he did to me.
ఆయన నీకు చేశాడు. Okay okay.
So it was, నేను బ్రాహ్మణ్ ఉంది.
ఓహో!
నాన్ వెజ్ హైదరాబాద్లో వచ్చానికి కొంచెం ట్రై చేసింది. ఈ అబ్బాయి దగ్గర నా వీడియో ఉంది, నా పేరెంట్స్ నంబర్ ఉంది, నా ఐడి కార్డ్ నంబర్.
ఓహ్! మీద నెంబర్ ఉంటది. అవును.
तो he blackmailed me ended 2 years तक he blackmailed and tortured కొంచెం. చాలా నా బీటెక్ లైఫ్ రూయిన్ అయిపోయింది. లాస్ట్లో బీటెక్ థర్డ్ ఇయర్లో నేను పోలీస్ కంప్లైంట్ చేశాను. పెద్ద విషయం ఇష్యూ అయింది. నేను చెప్తా కానీ కొంచెం.